చిన్నదో అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్. అమ్మను నమ్ముకుంటిని. ఎవరిని నమ్ముకొని వచ్చావు రా నువ్వు ఒక్కడివి? ఇలా శాలువా కూడా బరువు, ఇప్పుడేదో రెండు వేసుకున్నాను పర్వాలేదు, ఒకటి వేసుకుంటే కూడా పడిపోతామేమో అన్నంత బలం ఆనాడు. అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్ అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలుదారత ఉగ్గుపాలుగా గుమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకుంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చెపిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకుంటిని. సమ్మిళదార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చుయు శిరమ్ము ఉరమ్మున జేర్చునట్టి మా అమ్మను నమ్ముకుంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమున రాజరాజుగ తుషారపటీర మరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుట చేజనించులే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెరపోత రాజకవి భాగవతంబు జగత్శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకుంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్.
గురుగారు.